Welcome back to Saravana family అండి. నమస్తే అండి. మన ఔషధాల గనిలోని ఈరోజైతే మునగాకు పచ్చడి అండి. మునగాకు నువ్వులతో కలిపిన పచ్చడి అనమాట. ముందుగాను మనకి మునగాకు సాల్ట్ వాటర్లో కడిగేసి మంచి క్లాత్ పైన వేసి ఆరబెట్టాలండి. ఆరబెట్టి ఉంచుకోవాలి. ఎందుకంటే మునగాకులోని చిన్న చిన్న పురుగులు ఉంటుంది అన్నమాట, తెల్లటి పురుగులాట ఉంటాయి. అందుకనే ఆరబెట్టుకోవాలి ఉప్పు నీళ్ళలో కడిగి. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోని ఒక స్పూన్ ఆయిల్ మాత్రమే వేయాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర బాగానే దోరగా వేయించుకోవాలి. వేయించుకొని దీంట్లోని 5-6 ఎండుమిరపకాయలు అనమాట. మనకి సాధ్యమైనంత వరకు తక్కువగా తింటేనే మంచిదన్నమాట ఎండుమిర్చి దీంట్లోని. ఎందుకంటే మునగాకు అనేది కొంచెం మనకి చేదు అనిపిస్తుంది కదండి, అందువలన అనుకొని అంటే ఎంత తక్కువ ఉంటే కారం అంత బాగుంటుంది అనమాట. అలా చూసారు కదండి, దోరగా వేయిస్తున్నప్పుడు మనకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కావాలంటే చింతపండు వేసుకోవచ్చు, అక్కర్లేదు అన్న వాళ్ళు చింతపండు లేకుండా కూడా ఉండొచ్చు, వేసాం మామూలు చేసినా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ సాల్ట్, అంటే రుచికి సరిపడ్డా. చూసాం కదండి, మునగాకు బాగా కడిగి క్లాత్ మీద ఆరబెట్టి ఎంత డ్రైగా ఉంది చక్కగాను. అలాగే వాటర్ లేకుండాను చక్కగా ఆ స్పూన్ నూనెలోనేనండి బాగాను వేయించాలన్నమాట. అలాగనుకొని ఎక్కువగాను ఎర్రగా మాడిపోయి క్రిస్పీ క్రిస్పీగా అయిపోయినట్లు చేసుకోక్కర్లేదు, దోరగా వేయించుకోవాలి, చాలు సరిపోతుంది. అలా వేయిస్తున్నప్పుడు 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. 2 స్పూన్లు నువ్వులు వేసుకుంటే అది దోరగా వేయించుకుంటే అది వేపుతుంటే కూడా చాలా మంచి వాసన వస్తుందండి. అలాగే ఇదేంటంటే బీపీ, షుగరు, కంటి వ్యాధి సమస్యలకు కానీ, హెయిర్ ఫాల్ సమస్యలకు కానీ అన్నిటికీ పరిష్కారం అండి. ప్రతి దానికి సర్వరోగ నివారణ అనమాట. ప్రతి ఒక్కరు ట్రై చేయాలండి. ఎందుకంటే ఇది మనకి ఇంట్లో దొరికే వస్తువులే, ప్రతిదీన తక్కువ ఇంగ్రీడియంట్స్తోనేనండి. అగోనండి వెల్లుల్లిపాయలు కూడా ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు, మనకైతే వెల్లుల్లిపాయలు వేపక్కర్లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాతావరణం బాగాలేదు కాబట్టి వెల్లుల్లిపాయలు కొంచెం దోరగా వేయిస్తున్నాను అనమాట, అంతేగాని ఇంకేం లేదు. అలా వేయిస్తున్నప్పుడు ఎంత మంచి సువాసన వస్తుందండి చూడండి. తక్కువ దాంట్లోనే మనకి మన ఔషధం అంతను ఎంత బాగుంటుందండి. నిజంగా పొట్ట తగ్గడానికి కూడా చాలా బాగాను సహాయం చేస్తుందండి. ప్రతి ఒక్కరు ట్రై చేస్తారని మీ ముందుకైతే తీసుకొస్తున్నామండి. అలాగే మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకొస్తామండి. అలాగే మీరు పిల్లలకి, ప్రత్యేకించి పిల్లలకి ఇడ్లీల్లోని, దోశల్లోని, బోండాల్లోని అన్నిట్లోని పెట్టడం అలవాటు చేయండి, చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి ట్రై చేస్తే మీకు తెలుస్తుంది రుచి ఎంత బాగుందని. అలాగే దీనికి నిలువ పచ్చడి కూడాను నేను తయారు చేసే విధానం కూడా పెడతానండి. మిక్సీ ఆడించుకున్నానండి పచ్చడి. ఒక కడాయిలోని ఒక్క స్పూనే ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకున్నాను. అలాగే పచ్చడి గ్రైండ్ చేసిన పచ్చడి వేసానండి. 2 స్పూన్ల ఆయిల్తోనే అయిపోద్దండి పచ్చడి అంతను. ఎంత మంచి డైట్ పచ్చడి అంటే అంత ఔషధం అండి ఇది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. మనం ట్రై చేస్తే పిల్లలకు కూడా ప్రతిదీ అలవాటు అవుతుందండి. ఫస్ట్ పెద్దవాళ్ళు తినాలన్నమాట. ఎంతో చక్కగా ఉంటుందండి మునగాకు పచ్చడి అనేది. చాలా మంచి ఔషధం. ప్రతి ఒక్కరు ట్రై చేస్తారని మీ ముందుకైతే తీసుకొస్తున్నాం కదండి. ఫ్రెండ్స్ చూశారు కదండి, నేను ఇలాగే మునగాకు పచ్చడి నిరోధు కూడా పెడతానండి. ప్రతి ఒక్కరూ చూడండి. నమస్తే అండి.